అడిగితే కొంచెం ఆలోచిస్తారు, బ్రెయిన్ యూజ్ చేస్తారు అని చెప్పి నేను ఈ పాత పాటలు పెట్టాను అనమాట. బసిరెడ్డి గారు ప్రేమదేశం, ప్రేమదేశం కాదండి, ప్రేమికుల రోజు. సో మంచి సాంగ్స్ ఉంటాయి, super movie. Sunny edits, okay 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 అండి. విజయ్ గర్గాని గారు 80s పాడండి. అయ్య బాబోయ్, 80s అంటే నేను మరీ బాగా 80స్కి వెళ్ళలేనండి. నేను 90స్కి 20స్కి చివరిలో నుంచున్నాను కాబట్టి మనకి బాగా డీప్కి వెళ్తే రాదండి. గంగా భవాని గారు ఏదో మా కోసం పవన్ కళ్యాణ్ సాంగ్స్ పాడండి. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాట అడుగుతాను చెప్పండి, ఏ మూవీ నుంచి? గెలుపు తలుపులే తీసి, ఈ రెండు లైన్లకి చెప్పేస్తారు అనుకున్నానే. మంచి సినిమా, ఎంత సాడ్ మూమెంట్స్ ఉన్నా ఆ పాట మాత్రం పెట్టేసుకుంటాం. ఇవా తీన్మార్ ఆయన చెప్పేశారు విజయ్ గారు. అవునండి తీన్మార్. శశి సూర్య గారు లవ్ సాంగ్స్ అన్నీ భలే కనిపెడుతున్నారు. లవ్ సాంగ్స్ అలా ఏం కాదు, ఇప్పుడు పాడేది మరి సాడిస్టిక్ సాంగే కదా, సాడ్ మూమెంట్లో పాడతారు కదా. సో సాడ్ సాంగ్స్ కూడా అది సడన్గా తను ఒకరు పవన్ కళ్యాణ్ సాంగ్ అనేసరికి వెంటనే అడిగారు, గంగా భవానీ గారు అడిగారు. సో ఇమీడియట్గా అది నాకు ఫేవరెట్ సాంగ్, చాలా అదేంటంటారు ఎమోషనల్. మనం కొంచెం మనకి మనమే పుషప్ తెచ్చుకోవాలా, మనం పికప్ అవ్వాలా ఈ వాళ్ళకి అని అనిపించినప్పుడల్లా ఆ పాట పెట్టుకుని ఒక 5 minutes వింటాను, నన్ను నేను మోటివేట్ చేసుకుంటాను అనమాట. అందుకే ఆ పాట నాకు చాలా ఇష్టమైన పాట. అందులోనూ పవన్ కళ్యాణ్ అంటే మనం ఇట్లా ఆ బ్యాచ్ అనమాట. సో పవన్ కళ్యాణ్ అంటే ఇంకా పిచ్చ ఫ్యాన్ కదా, ఆటోమేటిక్గా మనకి ఆయన దాంట్లోంచి ఇన్స్పిరేషనల్ సాంగ్స్ పిక్అవుట్ చేసుకుంటాం అనమాట. సాయి సూర్య గారు తీన్మార్ ఇప్పటికే చెప్పుంటుంది గూగుల్ తల్లి. సో ఇప్పుడు వచ్చారు మీరు. I'm listening thousands of songs. అవునా విజయ్ గారు, because of దట్టే మీకు ఇవాళ ఇంత క్విక్గా ఆన్సర్ చెప్పడానికి వీలైంది. మీరు థౌజండ్ థౌజండ్ సాంగ్స్ అట్లా వినటం వల్ల ఈరోజు చాలా తొందరగా క్యాప్చర్ చేసేస్తున్నారు ఏది అడిగినా. ఇంకేం అడగాలో కూడా అర్థం కావట్లేదండి, నేను పెద్దగా ప్రిపేర్ అయ్యి రాలేదు ఇవాళ సాంగ్స్ కదా. సో అందువల్ల ఏవైనా జీకే అలాంటివి ఏమైనా అయితే కొంచెం రాసుకునే కార్యక్రమం ఉంటుంది. సో జీకే కాదు కాబట్టి పెద్దగా రాతలేం లేదు. పవన్ కళ్యాణ్ మీద మీ ఒపీనియన్ అంటే ఏంటి? ఒపీనియన్ అంటే అండి, పవన్ కళ్యాణ్ మీద ఒపీనియన్స్ ఏం లేవండి, ఇంకా అసలు చెప్పలేము, మాటలు రావు, అది అక్కడ స్టక్ అయిపోతాను అనమాట. పవన్ కళ్యాణ్ అనే పేరు దగ్గర స్టక్ అయిపోతాను నేను, ఆ పేరు దగ్గరే ఆగిపోతాను. సో అందుకనే పిచ్చ ఫ్యాన్ అండి నేను, చాలా పెద్ద ఫ్యాన్ ఆయనకి, చెప్పుకోలేను ఇంకా. అదే ఆయనకి ఎన్నో కోట్ల మంది అభిమానులు ఉన్నారు. సో అందులో నేను కూడా ఒకదాన్ని. కానీ నా అభిమానం చెప్పుకోలేనిది. ఆయన ఎదురు పడితే ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటాను, కానీ ఆయన మీట్ అయ్యే అవకాశం ఎప్పుడు దొరకలేదు. ఖచ్చితంగా ఒకసారి చెప్పాలి అనుకుంటున్నా. సో నా ఫేస్బుక్ అంతా ఆయన ఎలక్షన్స్లో ఆయన బయట ఎంత కష్టపడ్డాడో నేను ఫేస్బుక్లో కూడా అంతే కష్టపడ్డా, ఆయన తరపున పోస్టులు పెట్టి పెట్టి పెట్టి. సో డిప్యూటీ సీఎం గారు ఏం కాదు. శశి సూర్య గారు మీరు ఫ్యాన్ కాదా? అదేనండి, everybody has their own opinion అండి. నాకు ఒకళ్ళు నచ్చుతారు, మీకు ఒకళ్ళు నచ్చుతారు. So human beings, we are all human beings. అందరికీ ఒకటే నచ్చాలని రూల్ లేదండి. So different mentalities of peoples, we are living together అనమాట. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కటి మెంటాలిటీ ఉంటుంది, but we are living together కాబట్టి సో ఒకరి ఒపీనియన్ ఒకరు గౌరవించుకోవాలన్నమాట, లేకపోతే మనం ముందరికి వెళ్ళాం. So this is my personal opinion, నాకు పవన్ కళ్యాణ్ గారి మీద ఉండే ఒపీనియన్ అనమాట. సరే, నెక్స్ట్ సాంగ్లోకి వెళ్దామా? రమేష్ బాబు గారు మీ video not clear, what happened అండి? బ్లర్ కూడా ఏం లేదే, బెటర్గానే కనిపిస్తుంది నాకు. వ్యూ మార్చాలంటారా? అయితే మా ఫేవరెట్ హీరో ఎవరు? మీ ఫేవరెట్ హీరో ఎవరు? నా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ అండి, ఇంకా ఆలోచించక్కర్లేదు, అదే చెప్పాను కదా, పిచ్చి. ఇంకా అంతకంటే చెప్పలేము, ఒక డైలాగ్తో చెప్పేసిన. ఆయన అంటే మామూలు పిచ్చి కాదు నాకు, విపరీతమైన అభిమానం. అది పిచ్చి, ఇంకే దానికి ఏ పేరు పెట్టుకున్నా I accepted అంతే. నా ఫేవరెట్ హీరో అయితే ఆయనే. ఈవెన్ మా హస్బెండ్కి కూడా ఆయనే ఫేవరెట్ హీరో. సో మా ఇంట్లో టోటల్గా విపరీతమైన క్రేజ్. ఈవెన్ మా తిరుపతిలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా నేను పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళాను. అంత అభిమానం, చూడాలంతే ఆయన్ని, ఆయన ఏం మాట్లాడతారో వినాలా అంతే. అభిమానం అంటే అలా ఉంటుందండి ఆబ్వియస్లీ. సో మీ బాబు మీ వీడియో not క్లియరా? సో లొకేషన్ మారుద్దాం, లేదంటే పాపం రమేష్ గారికి ఏం కనిపించట్లేదంట. ఇప్పుడు రమేష్ గారు చూడండి ఒకసారి, ఇప్పుడు ఓకేనా?